అనుకుంటారు అనుకుంటారు. నీకు ఆగతాలు
ఇగో ఆగు, ఇగో
నీకు ఆగతాలు.
ఆగు. ఎందుకు వేస్తున్నా, ఎందుకు వేస్తున్నా?
నా బరిగొడ్డు కాడికి రావద్దంటే వస్తావింద్రా?
ఇగో కొంగలు పట్టేవాడా?
ఇక చేస్తుందా? బరిగొడ్డు కాడికి రా, బరిగొడ్డు కాడికి రావద్దంటే వస్తావింద్రా? ఇక చేస్తుందా? బరిగొడ్డు కాడికి రా, బరిగొడ్డు కాడికి రావద్దంటే వస్తావింద్రా? గోబెట్టి కొడితే అంబిడి కూడా గోపు గుయ్యానల్లా అంబిడి కొడుకు ఏంద్ర ఆగతాలు ఉందా? గోబెట్టి కొడితే అంబిడి కూడా గోపు గుయ్యానల్లా అంబిడి కొడుకు ఏంద్ర ఆగతాలు ఉందా? ఈ గొడుగులు తెచ్చి నువ్వు నాయంపటే నా దగ్గరికి నా కాడికి వస్తావు విసిరి నువ్వు. ఈ గొడుగులు తెచ్చి నువ్వు నాయంపటే నా దగ్గరికి నా కాడికి వస్తావు విసిరి నువ్వు. దేవుడు కాతేనా గొప్ప సవలే అసలు లంకా స్వామిరా. దేవుడు కాతేనా గొప్ప సవలే అసలు లంకా స్వామిరా.
బాబాయ్
ఏంద్రా మీరు బాబాయ్ అనుకుంటూ వచ్చేది గొడుగు ఏంది?
ఆగు ఆగు. పంచాయతీలో ఎండాకాలం అని చెప్పి ముసలోళ్ళని బయటకు అవద్దని చెప్పేసి అనౌన్స్మెంట్ చేశారు. బరిగొడ్లు తోలుకెళ్ళి వాళ్ళందరినీ.
అయితే ఏందంట
ఇప్పుడు నీకు ఎండ వడదెబ్బ కొట్టి పడిపోతే ఎవరి పరిస్థితి, రెస్పాన్సిబిలిటీ?
ఇప్పుడు నీకు నా గొడుగు పంపమని వాళ్ళు చెప్పారా?
నేను చెప్పేదేనా?
ఏ ఏంది నువ్వు చెప్పేది నాకు? ఏంది నువ్వు చెప్పేది?
గొడుగులో కాదు, గొడుగు లేకుండా ఎందుకు వచ్చి బయటికి నువ్వు?
నా ఇష్టం రా, నా ఇష్టం.
అందుకు నన్ను పంపించారు. నీకు ఎండ దెబ్బ తగలకూడదని.
నిన్ను పంపించారా? ఏ కొత్త మొహయాలరా
మాట నేను చెప్పేది నువ్వు ఎంతసేపు బరిగొడ్లు కాస్తావు అంతసేపు గొడుగు వేస్తాను నుంచి.
ఏం చెప్పమంటా? నాకు అవసరం లేదు నీ గొడుగు. నీ గొడుగు వద్దు అసలు, నువ్వు కూడా వద్దు నాకు.
నేను చెప్పేదేను, నేను చెప్పేది ఎండకి వడదెబ్బ తగిలితే ఏంది పరిస్థితి?
అది ఏ నువ్వు చెప్పొద్దు అసలు, రావద్దు నా దగ్గర. పోతే పోతావేమో, నీకేందంట? నేను పోతే ఏదో ఒక వేసి వేసుకొస్తావు ఇంత దొంగలు ఏం వేసారు నీ వేసారు?
గొడుగు తెచ్చుకునేది తెలియదు నీకా? ఏసం కాదు గీసం కాదు. ఆగు
ఈ గొడుగులు తెచ్చి నువ్వు నాయంపటే నా దగ్గరికి నా కాడికి వస్తావు విసిరి నువ్వు. ఈ గొడుగులు తెచ్చి నువ్వు నాయంపటే నా దగ్గరికి నా కాడికి వస్తావు విసిరి నువ్వు. ఎల్ల మంచి అవుతాడు నా దగ్గరికి ఎందుకు వస్తావా?
ఆగు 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 ఆగు.
అయ్యింది ఆగు, మళ్ళీ గొడుగు తెస్తావు, గొడుగు తెస్తావు ఏందిరా నాకు?
ఎండ
నేను పేషెంట్ని అనుకున్నావా? ఏదో లంచ్ అవుతుంది, నేను పేషెంట్ అంటారా?
వడదెబ్బ కొట్టి పడిపోతే కాదు.
ఏ వడగాలు కట్టినప్పుడు నీ తాడిని అన్నారు, అది ఇంట్లో కూకుని రానేమో, నీకెందుకురా అసలు, నీకెందుకురా?
అసలు ఎండాకాలం గొడుగు తెచ్చుకోకుండా ఎందుకు వస్తున్నా?
ఏ నా ఇష్టం రా, నువ్వు తెచ్చి తెచ్చుకునేది ఇంద్ర నేను యాదవా? నేను తెచ్చుకునేది నువ్వు చెప్తే నేను తెచ్చుకోవాలా?
బాబాయ్ మొహం కూడా
రే అరే మిఠాయి మా కూడా ఏంది నువ్వు చెప్పేది నాకు? ఏంది నువ్వు నా చెప్పేది?
మంచి మర్యాద
ఏ తీకూడదు ఏంది నా చెప్పేది? వీడు ఏదో వేసి వేసుకొని ఎవరు చంపుతారు?
నన్ను పంచాయతీలో పంపించారా?
ఈ పిల్లలు నమ్ముకునేవాడు లాగా ఉండేవారు, సంచి ఒకటి గుర్తుంచుకొని బాగుంటుందా?
నేను చెప్పేది అంటావా?
ఏ బా నువ్వు చెప్పేది రే పారా యాదవా, ఏ ఎల్లురా నా దగ్గర రావద్దన్నా మర్యాద చేస్తున్నా.
మటడుసు పట్టేవాడా, బురదలో గెలికి పట్టేవాడు లాగా ఇట్రా. నువ్వు ఆగు, మాట చెప్తాను
ఏ గొడిగే గొడిగెత్తవేంద్రా? నేను పేషెంట్ని అనుకున్నావా? లేదా నా జబ్బు వచ్చింది అనుకున్నావా? లేదా నీకు లేక కడుపు వేసుకుని తిడుతున్నా అనుకున్నావా?
కాదు. ఇప్పుడు కాదు చెప్పేది నేను, ఎండకు వడదెబ్బ తగిలిద్ది, పరిస్థితి ఏంది?
లేదు నువ్వు చెప్పేదా? తగలే తగిలితే నేను చచ్చిపోతా, నేను వేరే తీసుకెళ్ళకురా.
అసలు ఏమనుకున్నా పంచాయతీ అంటే ఏ ఒక్కరు ముసలోకు వడదెబ్బ తగలకూడదు ఎండాకాలం, అర్థమైందా?
ఏ పంచాయతీతో నాకేం పనిరా? ఆడి దాతే నువ్వు వెళ్ళి నీవే.
రా పట్టుకో, గొడుగు కూర్చో.
ఏ తీరా కూడా గొడిది. నేనేమన్నా ఇది అనుకున్నావే? అదో నా
ఇగో నేను మాట చెప్పేది, నేను చెప్పేది ఆగు ఆగు.
అరే ఏంద్రా ఏంది అసలు?
ఏమో ఏంది ఎండ పోయిందాక వేస్తా గొడుగేయమన్నారు.
ఏ ఏడది గొడుగుది గొడుగురా నువ్వేంద్ర నాకు గొడుగు నా ఎంపటి పడి వస్తావేంద్రా?
మరి గొడుగు తెచ్చుకుని ఎందుకు వచ్చావు నువ్వు?
నేను పిల్ల కొత్తవాడు అనుకున్నా, పెద్దోడు అనుకున్నారు, నువ్వు నా ఎంపటి పడి నన్ను ఏడిపిస్తాను కొత్తనావు నువ్వు. ఏరా ఏం చేస్తున్నట్టు నీకు?
చెనక్కాయలు అమ్మేవాడా గొడుగు లేకుండా ఎట్లా వచ్చింది?
గోబెట్టి కొడితే అంబిడి కూడా గోపు గుయ్యాను అంబిడి కొడుకు ఏంద్ర ఎగతాలు ఉందా? గోబెట్టి కొడితే అంబిడి కూడా గోపు గుయ్యాను అంబిడి కొడుకు ఏంద్ర ఎగతాలు ఉందా? వద్దాక నీకు చేస్తుంటే ఏంద్రా ఏంద్ర నా ఎప్పుడు పెడతావా?
ఆగు మాట, ఆగు ఆగు, నుంచో ఒకసారి నువ్వు.
పోరా ఏంది నీ ఏ నీకు నాకు మాట గొడుగు పెట్ట ఏం కాకరా ఏంద్రా ఏంద్ర గొడుగు ఎత్తావింది?
ఇప్పుడు ఎంత తెలుసప్పా పనిష్మెంటా?
ఎంత ఎంత ఏటికి ఏమిటికి ఏమిటికే జన్మ దేనికి దేనికి?
300 రూపాయలు జరిమానా. ఒక్కరోజు గొడుగు కానీ రాకపోతే చేలో. ఎండాకాలం చెప్పేదేనా?
ఎండాకాలం అయితే నిన్ను రమ్మన్నానా? అరే పిల్లలు పట్టుకుని కాకులు కాకులు తినే రకమా?
యో గొడుగు లేకుండా వస్తే 300 రూపాయలు రోజుకి, అర్థమైందా?
నాకు అవసరం లేదు.
ఆగు ఆగు, 30 రోజులకి ఎంత?
నీ గొడుగు వద్దు, నువ్వు వద్దు, వెళ్ళు.
9000 రూపాయలు జరిమానా కట్టు.
నేనా నేనా నీకు 9000 రూపాయలు జైలుమని కట్టాలా?
నువ్వు కట్టు. గొడుగు లేకుండా ఎట్టా ఎండలే?
ఏ లంచా కొడుకుని పెడతావు పిలువు, ఎందుకు కట్టాలి నేను? జైలుమని లేదు లంచం పెడతావు పిలువురా, నీకు ఎంత కట్టాలా?
ఎండాకాలం ఆగో, వడదెబ్బ తగిలితే
ఎంత కట్టాలి నేను? ఎంత కట్టాలరా? వరదెబ్బ తగిలితే నేను చచ్చిపోతారా, నీకేం పనిరా? వరదెబ్బ తగిలితే నేను చచ్చిపోతారా, నీకేం పనిరా?
ఏంది
నీకేం పని? వరదగల దెబ్బ నేను చచ్చిపోతా.
అసలు ఎవరికి ఏం కాకూడదని మా పంచాయతీ వాళ్ళు పంపించారు.
నా ప్రాణానికి నువ్వేమన్నా అధికారం ఉంటా?
పంచాయతీ పంపించారని చెప్పానా?
ఏ తీవే గొడుగు గొడుగుగానే గొడుగేసావు పోరా యాదవా.
ఆగు, నేను చెప్పేది ఈ రోజు వరకు ఏసీ 150 రూపాయలు తీసుకోమన్నారు పంచాయతీలో.
ఏ ఏ 150 కదా, 5 పైసలు కూడా నీ దిక్కున్నా అక్కడ చెప్పు.
నేను చెప్పేదేను, 2-3 గంటలు గొడుగు పంపించారు అందరికీ.
ఏ తీరా, నాకు అవసరం లేదు, నీ గొడుగు వద్దు, నువ్వు వద్దు, నువ్వు ఎంపటి వద్దు, నీ గొడుగు వద్దు.
అయితే చెప్పేదేను, ఈ నెల డబ్బులు కట్టు, 9,000 కట్టు.
ఏంద్ర నువ్వు చెప్పేది? కట్ను కట్ను కట్ను.
ఆగు, నువ్వు నెల నుంచి ఆగు,
ఏ నీకే చేస్తుంది వెళ్ళు. పడుతుంది యాదవా.
నువ్వు నెల నుంచి ఆగు.
రాను.
మాట చెప్తావు మాట.
ఏంద్రా ఏంది ఏంది?
ఆగు ఆగు, గొడుగు ఎందుకు వేయించుకోవు?
నాకు వద్దు గొడుగు.
ఇప్పుడు ఈ రోజు గొడుగు లేదుగా, 300 అద్దె కట్టు, అద్దె కట్టు 300.
లేదు. నీకా నీకా 300, నీకు 300 అద్దె కట్టాలా?
లేదా లేదా నీకు ఉంది చదువుతున్నా.
ఏంది ఉంది? ఏంద్రా ఉంది?
ఇప్పుడు వెళ్ళలేక పంచాయతీ.
ఏముంది? ఏ నీ ఏముంది ఏముందిరా? నీ 600 ఇస్తే 300 కడతారా?
అసలు గొడుగు లేకుండా ఎందుకు వచ్చావు నువ్వు?
నా గొడుగు అవసరం లేదురా.
ఆగు, ఎండాకాలం రాత్రి ఏం చెప్పారు?
ఏం చేయను? ఏం చెప్పారు?
ఏం చెప్పారు చెప్పు, ఏం చెప్పారు?
ఏం చెప్పారు? ఆడోడు చెప్తే నేనేరా?
చెప్పేది
ఆడోడు నువ్వు నా చేస్తానికి.
పసిరుంటూ మునుసు దేవుడు నీకా?
ఆడోడు కాసేనా గొప్ప సభలే అసలు లంకా స్వామిరా. ఆడోడు కాసేనా గొప్ప సభలే అసలు లంకా స్వామిరా.
నీకు ఇప్పుడు నువ్వు డబ్బులు కట్టు, నెల రోజులు డబ్బులు కట్టాలా?
ఆడే గొప్ప సేవ, నువ్వే లంకా స్వామి. ఆడు చేస్తే నువ్వు చేసేటానికి కట్టను.
బయటికి వెళ్ళు, బయట తోలుపో, బయట నువ్వు బయట తోలుకు వెళ్ళి పొందు చదువుతున్నా.
నీ దిక్కు నాకు చేసుకో. రావద్దు. ఏయ్ చంద్రకులు పెళ పెళ నిద్ర లంపిడి కొడుకు నీకు మర్యాద చేస్తున్నా, వెళ్ళిపో.
గొడుగు తీసుకొని ఈ రోజు 300 రూపాయలు అద్దె కడతావా, లేకపోతే 9,000 రూపాయలు కడతావా?
కట్టను, 5 పైసలు కూడా కట్టను.
9,000 కడతావా, 300 కడతావా చెప్పు.
కట్టను, 300 కట్టను, 900 కట్టను, 1000 రూపాయలు కట్టను, 100 రూపాయలు కట్టను. ఏం చేస్తావు చేసుకో సామని, నేను చెప్తానేమో.
వడ దెబ్బ తగిలిది పడిపోయావు అనుకో, 108 ఎవరి నుంచి వస్తుంది?
ఏ ఊరికి కావాలి నీ బాగున్నా?
ఎవరు పంచాయతీలో పంపించాలా వద్దా?
ఏ చేతుల మీద వేసుకెళ్ళి ఉండరా మా ఊళ్ళో, నన్ను చేతుల మీద వేసుకెళ్తారా పడిపోతే? నువ్వు చేస్తే నేను ఏందిరా ఎదవా?
నువ్వు బయట
నుంచోనేరా బరిగొడ్డు కాడకు రావద్దు. నీకే చేస్తుంది మర్యాద ఉండదు, పన్నులు తింటావు.
ఇప్పుడు కాదు, ఎండాకాలం అని నీకు తెలుసా తెలీదా?
మేంద్రా
ఈ రకంగా ఎండ కొడుతుందిగా.
ఎండ ఏ మాకెందుకురా నాకు కొట్టని.
ఆహా, ఎండ కొడుతున్నప్పుడు గొడుగు తీసుకొని రావాలని తెలుసా లేదా?
ఏ నీ గొడుగు ఏ పోరా, నువ్వు చేస్తే నేను ఎవరన్నా చెప్పేది?
పంచాయతీలు ఏం చెప్పారు? పంచాయతీలు ఏం చెప్పారు? గొడుగు లేకుండా బయటికి ఎత్తుకొచ్చా?
అసలు ఎవడురా పంచాయతీడు?
గొడుగు లేకుండా వచ్చావు కాబట్టి 300 రూపాయలు.
ఏ ఆ పంచాయతోడు ఈ పంచాయతోడు అసలు నీదే ఊరురా? అసలు నువ్వు ఊరు నా జీవితానికి, నువ్వు చేస్తాను నాకేం పని?
నీ చదువుతున్నా, నీ ఆరోగ్యం కోసం, నీ ఆరోగ్యం కోసం వచ్చా నేను.
రే ఎదవ లంచా కొడక, నా ఆరోగ్యమా?
పంచాయతీలో పంపించారు.
నా ఆరోగ్యం నువ్వేం చూస్తావురా? నేను చూసుకుంటా నా ఆరోగ్యం.
నువ్వు సరే, నువ్వు బయట గొడుగు గొడుగు తోలుకో.
ఏయ్ బయటికి కాదు, ఏయ్ ఏయ్ మర్యాద కూడా నీకే చేస్తుంది.
ఇగో నేను చెప్పేది విను.
ఏయ్ లంచా కొడక బతకాలని లేదంటారా రేయ్.
రాబాయ్ ఆగు ఆగు.
ఏయ్ లంచా కొడక బతకాలని లేదంటారా రేయ్.
ఆగు ఆగు.
ఏయ్ నీకే చేస్తుంది, వెళ్ళిపో.
ఇగో ఓ ఇంటికి వెళ్ళి గొడుగు తెచ్చుకో.
వెళ్ళు, తెచ్చుకోను. ఏ తెచ్చుకొని ఏం చేస్తావురా?
నువ్వు గొడుగు తెచ్చుకొని చేలోకి రావాలి, లేకపోతే నువ్వు పద ముంద పంచాయతీ కడప 9,000 రూపాయలు కడుతుపా.
ఏ గొడ్డు కాడకు రావద్దు నువ్వు. ఏడకి ఎవడో పంచాయతీ ఆంట్ రామన్ రా, ఆంట్ రామన్ రా, ఆంట్ రామను.
ఈ నెల మొత్తం గొడుగు లేకుండా వచ్చావంట నువ్వు. ఈ నెల మొత్తం గొడుగు లేకుండా వచ్చావంట.
ఏ
ఆగు, ఈ నెల మొత్తం గొడుగు లేకుండా వచ్చావు నువ్వు.
వచ్చా నెల ఈ సంవత్సరం అంతా గొడుగు లేకుండా ఉంటా.
నువ్వు చెప్పేది విను.
ఏంది నువ్వు చెప్తుంది? నేది ఏ కొత్త జీవో లేదు, కొత్త నెంబర్ లేదు, నువ్వు పోరా.
కొత్త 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 జీవో వదిలేరు, అర్థమైందా?
ఏందిరా నువ్వు నా చెప్పేది?
పిల్లులు అమ్మేవాడా, నీకు చెప్పేది అర్థమవుతుందా లేదా?
కొత్త ఏ నీకే చేస్తుంది. ఏందిరా ఎదవా, ఏందిరా నువ్వు నా చెప్పేది?
నువ్వు పంచాయతీ కడప, పంచాయతీ కడప.
ఏ పాను రాను,
ఇగో పంచాయతీ కాడికి వచ్చి ఇగో చెప్పేది నువ్వు.
పంచాయతీ రాను, మర్యాదకి వెళ్ళు, వెళ్ళిపో.
బరిగోడు బయట తోలుపా.
ఏడుకో, ఎందుకు తోలారా, ఎందుకు తోల?
ఇప్పుడు నీకు వస్తున్నారు వాళ్ళు.
ఆడొస్తే నువ్వే చేస్తావు.
ఇప్పుడు నువ్వు అయిపోయావు, ఆగు చెబుతా.
ఏ ఆడికి ఆడికి ఏడ గుడ్డు కాడికి వెళ్తావు రే? గుడ్డు కాడికి ఆడికి గుడ్డు కాడికి వెళ్తావు ఏందిరా నువ్వు?
ఈసారి తగిలిందా?
ఏం చేస్తావు?
ఈసారి తగిలిందంటే పంచాయతీలో తీసుకెళ్ళా.
ఈసారి గుడ్డు కాడ వెళ్ళు, గుడ్డు కాడికి వెళ్ళు, ఇంటికి వెళ్ళాను రా, చూస్తాను లంపిడి కొడుకు నీ ఎవరు.
కాదు కాదు, నీ మంచి కోసం వస్తే నువ్వు కొడతావు మమ్మల్ని.
వెళ్ళు. నా మనిషి ఏందిరా నువ్వుడురా, ఏ నువ్వుడురా.
అసలు అట్ట కాదు. ఇగో ఇప్పుడు నువ్వు వచ్చి పంచాయతీ కాడికి వస్తావా, బరిగొడ్డు తోలుకెళ్తావా బయటికి?
రాను రాను.
రావా? సరే నీ ఇప్పుడు రా.
ఏ వెళ్తే బాగోదు. ఈ గేట్ దాటి కానీ గొడ్డు కాడికి వెళ్ళామంటే చంపేస్తాను నిన్ను ఇయ్యాల.
ఇప్పుడు నువ్వు పంచాయతీ కాడ రావా?
రాను రాను, నా ఇష్టం నువ్వు చేసి.
అసలు నీకు వచ్చింది ఏందంటే, నీకు వచ్చిన బాధ ఏంది? బరిగొడ్లు తోలుకెళ్ళి.
బరిగొడ్డు బరిగొడ్డు కాడికి వెళ్తా, నీకా చేస్తుందా? బరిగొడ్డు కాడికి రా, బరిగొడ్డు కాడికి రావద్దంటే వస్తావిందిరా. నీకా చేస్తుందా? బరిగొడ్డు కాడికి రా, బరిగొడ్డు కాడికి రావద్దంటే వస్తావిందిరా. నీకేం చేస్తుందా? వెళ్ళు వెళ్ళు, బరిగొడ్డు కాడికి రావద్దంటే వస్తావిందిరా.
సరే ఆగు, ఇప్పుడు ఆగు. ఇప్పుడు నేను చెప్పేది నువ్వు కొట్టావు నువ్వా?
ఏది నువ్వు చెప్పేదా? కొరుక్కొని అంతే రక్తం తాగుతాను ఇది. మర్యాద వెళ్ళు వెళ్ళు.
ఇప్పుడు నీ మంచి కోసం వస్తే నువ్వు నన్ను కొడతా.
మెంటలకి రహా. ఏం నిన్ను కొట్టేది? నువ్వే లెక్క, నువ్వే లెక్క అంటరా, నన్ను కొడతావా?
బరిగొడ్లు నువ్వు బరిగొడ్లు ఎంతసేపు మేత అంతసేపు నేను ఉంటా ఈరోజు.
ఏం చేస్తుంది? ఎందుకుంటా ఎందుకుంటా?
నువ్వు మర్యాదకు వచ్చి పంచాయతీలోకి వచ్చి సంతకం పెట్టరా.
ఏ నువ్వు ఎందుకుంటావు? పెట్టను సరే చెప్పమంటావా? వెళ్ళు. ఎవరికి వేద్దాం లంచా కొడక ఏదో ఏదో నా కొడుకు వెళ్ళు.
అసలు అట్ట కాదు.
వెళ్ళమంటే ఏంద్ర నాయపడి పడతావు?
నీకు వంద చదువుతాను ఇప్పుడు.
ఏ నీకే చేస్తుంది.
మర్యాదకు నువ్వు డబ్బులు ఇస్తావా లేకపోతే వస్తావా లేకపోతే బరిగొడ్లు తోలేస్తావా బయటికి? ఇవన్నీ వద్దు నన్ను బయట.
చెప్పను చెప్పను, ఇటు వెళ్ళు.
నువ్వు బరిగొడ్డు బయట తోలు, బయటికి అయిపోయావు.
బరిగొడ్డు కాడికి రావద్దు.
నువ్వు బరిగొడ్డు తోలు బయటికి బా. నువ్వు బరిగొడ్డు లేదు నువ్వు ఇట్రా గోడ.
బరిగాడు కాడికి నా కొడుకు చేస్తుంది. రే బరిగొడ్డు రే, రే బరిగొడ్డు కాడికి రావద్దు.
నువ్వు బరిగొడ్డు తోలు, బయట తోలు, బయట తోలు, బరిగొడ్డు తోలు.
రే రే బరిగొడ్డు కాడికి వెళ్ళు, సత్తావు.
ఏంది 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 బరుగు బయట తోలు మొత్తం అన్ని.
వెళ్ళు బరిగొడ్డు. రేయ్ బరిగొడ్డు కాడికి నీకు ఆగుతాను.
ఆగు, ఎందుకు వేస్తాను, ఎందుకు వేస్తున్నా? ఆగు.
నా బరిగొడ్డు కాడికి రావద్దంటే వస్తావిందిరా?
ఇగో కొంగలు పట్టేవాడా?
అదో లంచోడు. వెళ్ళు
ఆగు ఆగు, ఏడకి పంచాయతీకి వస్తావా?
రా రా, వస్తారా వస్తారా?
సంతకం పెడతావా? సరే బరిగొడ్డు దొరుకు బాగు, బరిగొడ్డు దొరుకు బా.
సంతకం కాదు, సంతకం కాదు, మా కోడి బొచ్చు పెడతా తీసుకెళ్దు. మా కోడి బొచ్చు పెడతా సంతకం పెట్టాలంటే
ఏయ్ నువ్వు బరిగొడ్లు దోలవా? ఎవరు ఇప్పుడు సాయంత్రం నువ్వు కానీ డబ్బులు కానీ కట్టపోతే 9,000 కట్టపోతే
నీ చేత చేసుకో, చేత చేసుకో, నీ దిక్కు దగ్గర చెప్పుకో. వెళ్ళు. బరిగొడ్డు కాడికి వస్తావు.
నువ్వు వెళ్ళు. సరే సాయంత్రం నువ్వు రాకుండా వెళ్ళు, పంచాయతీలోకి రాకుండా.
ఏం చేస్తా, ఏం చేస్తా, ఏం చేస్తా? నాటకాలు ఆడుకుంటా రంగశాలలో తిడుతున్నావు లాంబిడి కొడుకు. మళ్ళీ ఇక్కడికి వచ్చి అనుకుంటూ తిడుతున్నావు, అనుకుంటూ తిడుతున్నావు.
నువ్వు సరే రేపు పొద్దున్న కానరా ఇటు, నువ్వు బరిగొడ్లు మేపు కానరా.
నువ్వు ఈ సాయి ఉన్నాడు కదా చెప్పుకు
నువ్వు అయిపోయావు, బరిగొడ్లు తీసుకొని రా నువ్వు.
నువ్వు రా ఈసారి బరిగొడ్లకి రా, బరిగొడ్డుకి వెళ్ళరా, రా రా.
ఏంది బరిగొడ్డుకి వెళ్ళా? సరే సాయంత్రం తొక్కిచ్చేస్తా, కుందేళ్ళ పడైపోతా బరిగొడ్లని.
ఇందరూ చంపేస్తా నేను. ఎవరు రాసుకెళ్ళి ముండా కొడుకు. ఎలా ఎలా ఇంటికాడికి వస్తుంది
గొడిగేస్తారా కొంచెం నుంచి అయితే గొడిగేస్తా, కొంచెం నుంచో అని చెప్పా.
నీ కొడుకు వెళ్ళిపో.
ఉంది నీకు, ఆగు, నీకు మెంటల్ ఎక్కినట్టు ఉంది.
కొడుకు రాబా.